జై Sree Radhe Krishna. శల్యుడు నకుల సహదేవులకు తల్లి అయిన మాద్రికి సోదరుడు, పాండవులకు మేనమామ. పాండవ పక్షాన యుద్ధంలో పాల్గొనటానికి వస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో దుర్యోధనుడు శల్యునకు అనేక ఏర్పాట్లు చేయగా సంతోషించిన శల్యుడు ధర్మరాజే చేశాడు అనుకొని సైన్యాన్ని పిలిచి కోరిక కోరుకోమని చెప్తారు. వారు దుర్యోధనుడు ఈ ఏర్పాట్లు చేశాడు అని చెప్పాక దుర్యోధనుడు శిబిరంలోనికి రాగా విషయం అర్థం చేసుకున్న శల్యుడు ఏమి కావాలి అని అడగగా దుర్యోధనుడు వారి వైపు యుద్ధంలో పాల్గొనాలి అని కోరిక కోరగా అంగీకరించి మహాత్ముడైన ధర్మరాజుని ఒకసారి కలిసి వచ్చి మీ సైన్యంతో చేరతాను, నీవు ఇక వెళ్ళవచ్చు అని చెప్పి దుర్యోధనుణ్ణి పంపించి వేస్తాడు. తర్వాత ధర్మరాజు దగ్గరికి వెళ్ళి నీ పక్షాన పాల్గొనాలి అని వస్తుంటే తను వారి పక్షాన యుద్ధంలో పాల్గొనేలాగా దుర్యోధనుడు ఏం చేశాడు, ఎలా మాట తీసుకున్నాడో శల్యుడు ధర్మరాజుకు చెప్తారు. అప్పుడు ధర్మరాజు విని ఇలా అడుగుతారు, అర్జునుడికి కృష్ణుడు రథసారథి, కృష్ణుడు అంతటి సారథి మీరు మాత్రమే. అందుకని కర్ణార్జునుల ద్వంద్వ యుద్ధం జరిగే సమయంలో కర్ణునికి రథసారథ్యం వహించమంటారు. అదే జరిగితే అర్జునుని మీరు రక్షించాలి, కర్ణునికి ఉత్సాహభంగం చేస్తూ ఉండాలి అని కోరారు. దానికి శల్యుడిలా అంటారు, వారు మీ పట్ల చేసిన దానికి సంతోషంగా ఈ సహాయమే కాదు ఇంతకు మించి కూడా చేస్తాను అని అంటారు. ఇంకా శల్యుడు ఈ విధంగా చెప్తూ ఉంటారు, మహాత్ములైన దేవతలు సైతం భార్యతో కూడి కష్టాలు అనుభవించారు. జూదంలో నీవు ద్రౌపదితో పడిన దుఃఖం, కర్ణుడు పలికిన పరుషవాక్యాలు, జటాసుర కీచకుల వల్ల ద్రౌపది పడిన కష్టాలు అన్నీ సుఖదాయకాలు అవుతాయి. దుఃఖించిన అవసరం లేదు. మహాత్ములైన దేవాధిపతి ఇంద్రుడు భార్యతో కలిసి దుఃఖాలను అనుభవించారు అని వింటూ ఉంటాం అని అంటారు. అది విన్న ధర్మరాజు ఇంద్రుడు భార్యతో కలిసి ఎలా దుఃఖం పొందారు అని అడగగా శల్యుడు ఇలా చెప్తారు. పూర్వం దేవశ్రేష్ఠుడు మహాతపస్వి అయిన త్వష్ట ప్రజాపతి అయ్యాక ఇంద్రుని మీద ద్రోహబుద్ధితో మూడు తలలు ఉన్న విశ్వరూపుడను ఒక కొడుకుని సృష్టిస్తారు. ఆ మూడు తలలు కలిగిన విశ్వరూపుడు ఒక తలతో వేదాలు చదువుతాడు, ఒక తలతో సురాపానం, మరొక తలతో లోకాన్ని జుర్రుకున్నట్టుగా చూస్తూ మృదు స్వభావం కలిగి ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేస్తూ ఉండేవాడు. విశ్వరూపుడు ఇంద్ర పదవి కోసమే తపస్సు చేస్తున్నారు అని అప్సరసలను పంపినా వారు విఫలమయ్యి వేరొక ప్రయత్నం చేసుకోమని చెప్తే తపస్సు చేసుకుంటూ కూర్చున్న విశ్వరూపుడను చూసి రాజనీతిని అనుసరించి అతనిని చంపాలి అని నిర్ణయించుకొని వజ్రాయుధం విసిరివేయగా అతని తల ఖండింపబడి పర్వతాకారుడు నేలకూలతాడు. మరణించినా కూడా తేజస్సు పోని త్రిశరుడి యొక్క తేజస్సు చూసి ఇంద్రుడు భయపడిపోతాడు.
అటుగా వస్తున్న విశ్వకర్మను పిలిచి త్రిశరుడి యొక్క పర్వతాకార శరీరాన్ని ఖండించమని దేవశిల్పిని కోరగా, బ్రహ్మహత్యా దోషం అనినా భయం లేదా అంటూ నా కత్తికి అంత శక్తి లేదు అని అంటారు. దానికి ఇంద్రుడు ఈ విధంగా అంటాడు, తన యొక్క వజ్రాయుధ శక్తి ప్రవేశిస్తుంది, అంతేకాకుండా మనుషులు చేసే కామయజ్ఞ ఫలభాగం కూడా మీకు ఇస్తాను అని మాట ఇస్తారు. సరే అని విశ్వకర్మ అలాగే త్రిశరుడి యొక్క శరీరాన్ని ఖండించగా మూడు ముఖాల నుంచి పక్షులు గద్దలు పుడతాయి. త్రిశరుడు అయిన విశ్వరూపుణ్ణి చంపడం వల్ల వచ్చిన బ్రహ్మహత్యా దోషాన్ని ఇంద్రుడు తీవ్రమైన వ్రతం చేసి దేవతలు మరుద్గణాలతో కలిసి తపస్సు ప్రారంభించి బ్రహ్మహత్యా దోషాన్ని సముద్రాలకు, భూమికి, వృక్షాలకు, స్త్రీలకు పంచి వారందరికీ కూడా వరాలను ఇస్తారు. తన బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకొని మళ్ళీ సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. త్వష్ట ప్రజాపతి తన కొడుకు విశ్వరూపుడను ఇంద్రుడు సంహరించాడు అని తెలుసుకుని ఇంద్రుని నాశనం కోసం వృతాసురుణ్ణి సృష్టిస్తాను, లోకాలు ఇంద్రుడు నా తపస్సు యొక్క మహాబలాన్ని చూస్తాయి అని త్వష్ట ప్రజాపతి అగ్నితో హోమం చేసి వృతాసురుణ్ణి సృష్టిస్తారు. వృతాసురునికి దేవేంద్రునికి భయంకరంగా యుద్ధం జరుగుతూ ఉండగా వృతాసురుడు దేవేంద్రుణ్ణి మింగగా దేవతలు వృతాసురుణ్ణి చంపడం కోసం జృంభికను సృష్టిస్తారు. ఆవలించడానికి వృతాసురుడు నోరు తెరవగా వాళ్ళ పరిమాణం తగ్గించుకొని బయటకు వచ్చి యుద్ధం నుంచి పారిపోతాడు. ఆ రోజు నుంచే ప్రాణాలు ఆవలింతతో ముడిపడ్డాయి అని అంటారు. అయితే ఈ వృతాసురుణ్ణి ఎలా చంపగలం అని దేవతలతో కూడి ఇంద్రుడు సమావేశమయ్యి అక్కడి నుంచి విష్ణువుని అడగటానికి దేవతలతో కలిసి వెళ్ళగా, సంధి కుదుర్చుకోండి, వజ్రాయుధంలోకి నా అంశ ప్రవేశిస్తుంది, తర్వాత ఏం చేద్దామో చూద్దామని విష్ణువు చెప్పగా దేవతలు ఋషులు వెళ్ళి వృతాసురుణ్ణి సంధి చేసుకోమని అడుగుతారు. ఎవరైనా కూడా తనతో పాటు సమాన తేజస్సు కలిగిన వారితో సంధి చేసుకుంటారా అని వృతాసురుడు అడగగా సూక్ష్మగ్రాహితో సంధి మంచిదని ఋషులు చెప్పగా వృతాసురుడు ఇలా అంటారు. ఎండినది, తడిసినది, రాతితో కొయ్యతో చేసినది అయిన ఏ వస్తువుతోనైనా శస్త్రంతో అస్త్రంతో పగలు కానీ రాత్రి కానీ ఇంద్రాది దేవతలు నన్ను చంపకూడదు. అలా అయితే ఇంద్రునితో శాశ్వత సంధి చేసుకుంటాను అని అంటారు. ఒప్పందాన్ని కుదుర్చుకొని ఇంద్రుడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉండగా ఓనాడు వృతాసురుడు సముద్ర తీరంలో సంధ్యా సమయంలో ఉండగా ఇంద్రుడు చూసి, ఇది పగలు కాదు, రాత్రి కాదు, సముద్రపు నురుగును చూసి ఇది పొడిది కాదు, తడిది కాదు, ఆయుధము కూడా కాదు, దీన్ని వృతాసురుడిపైకి విసురుతాను అనుకుని విష్ణువుని తలుచుకోగానే విష్ణువు దానిలోకి ప్రవేశించి వృత్రాసురుణ్ణి చంపివేస్తారు. మళ్ళీ బ్రహ్మహత్య భయంతో నీటిలో వృతపాములా దాక్కుంటాడు ఇంద్రుడు. అయితే దేవతలకు ఇంద్రుడు కనపడకపోయేసరికి తేజస్వి నిత్యధార్మికుడు అయిన నహుషుడను ఇంద్రుని చేయదలిచిన ఋషులు దేవతలు నహుషుని చేరి ఇంద్రునిగా అధిష్ఠించమనగా నహుషుడు ఈ విధంగా అంటాడు. నేను బలహీనుడను, శక్తి లేనివాడను, ఎలా ఇంద్ర పదవి అధిరోహించగలను అనగా, మా తపశక్తితో నీవు పాలించు, నీ కంటికి కనపడే ప్రాణులన్నింటి తేజస్సును నీవు గ్రహించి బలవంతుడు కాగలవు అని ధర్మాన్ని నడిపిస్తూ స్వర్గలోకాధిపతి అవమని చెప్తారు. నహుషుడికి సులభంగా వచ్చిన ఇంద్ర పదవితో ధర్మాత్ముడై కూడా కామాతురుడు అవుతాడు. అప్సరసలతో క్రీడిస్తూ ఒకరోజు ఇంద్రపత్ని శచీదేవిని చూసి కామమోహితుడై ఇంద్ర పదవితో పాటు ఇంద్రాణి తనకే కావాలి అని అంటారు. శచీదేవి దేవగురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఆశ్రయం అడగగా నహుషునికి భయపడిన ఋషులు బృహస్పతితో శచీదేవిని నహుషునికి అప్పచెప్పమనగా బృహస్పతి దానికి అంగీకరించరు. దానితో ఋషులు సరైన ఉపాయాన్ని మీరే బోధించమని చెప్పగా బృహస్పతి ఈ విధంగా అంటాడు. ఇంద్రుడు కనపడే వరకు ఆగాలి అని షరతు పెట్టమని ఇంద్రానికి బృహస్పతి సలహా ఇస్తారు. అలాగే ఇంద్రాణి వెళ్ళి ఇంద్రుడు కనిపించే వరకు సమయాన్ని అడుగుతుంది. దేవతలు ఋషులు విష్ణువుని ప్రార్థించగా విష్ణువు అశ్వమేధ యాగం చేస్తే ఇంద్రుడు పవిత్రుడవుతాడు అని చెప్పగా ఇంద్రుడు దాగి ఉన్న చోటికి వెళ్ళి అశ్వమేధ యాగం చేసి ఇంద్రుడిని పవిత్రం చేస్తారు. ఇంద్రుడు స్వర్గానికి వచ్చి విషదృష్టితో అందరి తేజస్సును లాక్కునే నహుషుడను చూసి అదృశ్యమైపోతారు. అది చూసి ఇంద్రాణి ఇంద్ర అంటూ ఆక్రోశిస్తుంది. ఇంద్రాణి యమ నియమాలతో రాత్రిదేవిని ప్రార్థించగా ఉపశృతి శచీదేవికి దర్శనమిస్తుంది. ఇంద్రుని చూపమనగా హిమాలయ పర్వతాలు దాటి కొన్ని యోజనాలు దూరం వెళ్ళి ఐదు రంగుల తామర కొలంలో తామర తూడులో సూక్ష్మరూపంలో దాగి ఉన్న ఇంద్రుని చూపించి వారు కూడా సూక్ష్మ రూపంలోకి మారి ఇంద్రుని దర్శనం చేయగా ఇంద్రుడు ఎలా ఎందుకు వచ్చారు అని ఇంద్రుడు ప్రశ్నించగా శచీదేవి ఈ విధంగా అంటుంది. నహుషుడు తనతో ఉండమని చెప్తున్నాడు అని తనను రక్షించకపోతే తను స్వాధీనం చేసుకుంటాడు తనని అని చెప్తారు. అప్పుడు ఇంద్రుడు ఇంద్రాణితో ఇలా అంటాడు. తనకన్నా ఋషుల వరప్రభావం చేత నహుషుడు ఇప్పుడు బలవంతుడుగా ఉన్నాడు. అతన్ని రాజనీతి ప్రకారం మాత్రమే మనం గెలవాలి అంటూ ఈ విధంగా సలహా ఇస్తాడు. నీవు వెళ్ళి సప్త ఋషులు మోస్తున్న పల్లకి ఎక్కి రాత్రికి వస్తే సొంతమవుతానని చెప్పమంటాడు. అలాగే ఇంద్రాణి చేసి బృహస్పతిని చేరి జరిగినది తెలిపి సమయం లేదు, ఇంద్రుని వెతికించమని అడుగుతుంది. బృహస్పతి అగ్నిని పిలిచి ఇంద్రుణ్ణి వెతికించగా ఇంద్రుడు యమ, వరుణ, అగ్ని, కుబేరులను నహుషుడను జయించడానికి సహాయానికి రమ్మనగా వరుణుడను జలాధిపతిగాను, యమునికి పితృదేవతల అధిపతిగాను, కుబేరునికి ధనాధిపతిగాను, అగ్నికి తనతో పాటు హోమహవిస్సు అందుకునేలాగా అనుగ్రహించి నహుషుడను జయించడం ఎలా అని యోచిస్తూ ఉండగా అగస్త్యుడు వచ్చి నహుషుడు శాపవశమున భూమిపై స్వర్గం నుంచి పడెను అని చెప్తారు. ఇంద్రుడు శాప వృత్తాంతము చెప్పమనగా అగస్త్యుడు ఇలా చెప్తారు. కామాతురుడైన నహుషుడు శచీదేవి కోసం సప్తఋషులను పల్లకి మోయమని ఆజ్ఞాపిస్తాడు. సప్తఋషులు పల్లకిలో వస్తున్న నహుషుడు కోపంతో అగస్త్యుని కాలితో తన్ని తేజస్సు కోల్పోతాడు. తేజస్సు కోల్పోయిన నహుషుడను పదివేల సంవత్సరాలు భూమిపై పాముగా పడి ఉండమని నేను శపించాను అంటాడు అగస్త్యుడు. అప్పుడు ఇంద్రాణితో కూడి ఇంద్రుడు తిరిగి స్వర్గాధిపతి అవుతాడు. శల్యుడు ఈ విధంగా ధర్మరాజుకు ఇంద్రుడు భార్యతో సహా దుఃఖం ఎలా పొందెను, అజ్ఞాతవాసం చేసి తిరిగి రాజ్యం ఎలా పొందారో నీవు కూడా అలాగే ద్రౌపది తమ్ములతో భూమిని అనుభవిస్తావు, కర్ణ దుర్యోధనాది శత్రువులు నశిస్తారు అని చెప్తారు. జయం కోరే రాజు సైన్యాన్ని సమకూర్చుకునే అప్పుడు ఇంద్ర విజయం కథ వినాలి, అందుకే నీకు ఈ గాథ వినిపిస్తున్నాను అని చెప్తారు. జై శ్రీ రాధే కృష్ణ.